అన్న ఫస్ట్ దెబ్బ దీనికి. ఇప్పుడు కత్తికి ఏం లేదు, కత్తికి కూడా పోయాలి తర్వాత. రెడీ మూడు. నా కంట్లో పడ్డా ఏం పడినా పట్టించుకోవద్దు మీరు, కానివ్వండి.
ఎట్లా ఉండాలి?
మూడు.
ఇది పట్టుకో. జూమ్.
ఎందుకు వెళ్ళిపోతుంది అది?
కిందికి పోతుంది, పట్టుకో.
అయ్యా
బ్లడ్ ఎవరి దగ్గర ఉంది? కొంచెం మళ్ళీ ఒకసారి పోయి కారిపోతాం.
పోలే ఉంది, రెడీగా ఉంది, సరిపోద్ది. పోలేదు పోలేదు, ఏ అది వాటర్ పోయేద్దబ్బా.
పోయి పోయి
రెడీ
బాగున్నా? నేను చేపలు పట్టును, నేను చేపలు పట్టును.
రెడీ అన్నా?
Ready mood.
Rolling, action. ఏ చెయ్యొస్తుంది,
ఎక్కడ?
చూడు
అరే వస్తున్నా చెరి, ఇట్లా రైట్ రారా గుండు రా.
ఎక్కడికో పోతుంది. ఇక్కడి నుంచి రావద్దు, ఇక్కడి నుంచి రావాలి బ్లడ్.
చెయ్యి కిందికి తిట్టాను.
కిందికి రావాలా?
ఒకసారి ఇప్పుడు రానా, వాష్ చేసుకున్నాను.
బురద పూసేయండి, బురద బురద.
ఒకటి సార్, షర్ట్ అంతా అయిపోయింది.
ఏయ్,
వాటర్ పూస్తే మొత్తం అంతా తేడా కొట్టేస్తుంది కదా,
అందుకే అందుకే బురద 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 అన్నా. అచ్చి బురద బురద పోసుకున్నారంటే అది రెడ్ కనిపించదు.
కొంచెం వాటర్ టచ్ చేయి, కొంచెం వాటర్.
ఫేస్ పడిందేమో.
అదే రాక, అరే అరే ఏ పోవాలా, బ్లడ్ పోవాలా?
అంతేలే, ఆగు.
బ్లడ్ కాదు, దాంట్లో రాళ్ళు ఉంటాయి.
తడి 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 పెట్టండి, తడిగా పెట్టండి.
రాకపోతే ఎట్లా?
ఈ షర్ట్ మీద పెట్టండి, షర్ట్ మీద పోయింది.
పోయింది నిజంగా బురద పూస్తే
ఈ షర్ట్ మీద ఎక్కడ ఉందండి? ఇంకా కనిపిస్తుంది బ్లడ్.
కనపడదు, అక్కడ వేసాం కదా, పడింది కదా.
ఇంత ఉందన్న నాయుడికి నాకు చెప్తుందన్న.
కింది నుంచి వెళ్ళాలి. ఇట్లా కొట్టాలి. రెడీ రెడీ
ఇక్కడ ఇక్కడ ఈ నుంచి నీకు ఇంతవరకే ఛాన్స్.
మరి అట్లా పోద్దా?
వెళ్తుంది.
పోతుంది ఫోర్స్.
ఫోర్స్గా ఇవ్వు అంతే, వెళ్తుంది. ట్రై చేయడమే, జరగదు అని నేను ఎప్పుడు అనుకోవద్దు, అన్ని జరుగుతాయని అనుకోవాలి.
ఓకే.
పొజిషన్ అన్న,
బాగుందా?
కింది నుంచి నాన్న ఇక్కడికి అక్కడ రావాలి ఆ స్పేస్. రెడీ వేసేయండి, ఫోర్స్గా ఇచ్చేసేయండి పైకి, కానీ కింద నుంచే ఉండాలి. Ready mood.
Ready అన్న? Rolling, యాక్షన్.
అదే పడతాను.
వెయ్ మళ్ళీ.
ఏం వేసేది?
ఫస్ట్ మైలేజ్ వచ్చింది sir. First shot.
Ready ready mood ready. ఏ ఇప్పుడు దీనికి కూడా వేయాలన్న. ఓ అది పోతుంది, చచ్చిపోయింది. సరే ready mood ready.
Rolling, action.
ఇంకొకసారి పోసుకో.
వేసుకో వేసుకో.
వెయ్ ఇంతసేపు.
Ready mood
ready, action.
ready
Okay, చూద్దాం ఒకసారి. ఏమన్నా వచ్చింది.
cut. Okay.
అబ్బా సార్.
కొంచెం ఆలస్యం.